అందరికీ నమస్కారం. నవరాత్రి ఆరవ రోజు శుభాకాంక్షలు. ఆరవ రోజు ఆరవ రూపం కాత్యాయని దేవి. ఈ షార్ట్లో అయితే మీకు కాత్యాయని రూపం ఎలా వచ్చిందో పార్వతీదేవి నుంచి చెప్తా అన్నమాట. పూర్వం చాలా ప్రసిద్ధి చెందిన మహర్షి ఒకరు ఉండేవారు, కాత్య మహర్షి. అతను కుమారుడు కాత్యాయ మహర్షి అన్నమాట. కాత్యాయ మహర్షికి రెండే రెండు కోరికలు ఉండేవి. మొదటిది వచ్చేసరికి పార్వతీదేవి తన కుమార్తెగా జన్మించాలని, ఆ కుమార్తె చేత మోక్షం పొందాలన్నదే కాత్యాయ మహర్షి రెండు కోరికలు అన్నమాట. అలాంటి సమయంలో పార్వతీదేవి హాస్యప్రదంగా, అంటే ఆటలాడుకునే విధంగా శివుని కళ్ళు మూస్తారు. అండ్ పురాణాల ప్రకారం శివుడి యొక్క నేత్రాలు ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు. అలాంటి సమయంలో విశ్వం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి ప్రా ప్రాయశ్చిత్తం కోసం నేను తపస్సు చేయటానికి భూమికి వెళ్తానని చెప్తారన్నమాట. అప్పుడు శివుడు అంటారు, కాత్యాయ మహర్షి నీ కోసం ఇలా తపస్సు చేస్తున్నారు, అతనికి నువ్వు పుట్టి మోక్షం పొందమని, ఆ తర్వాత తపస్సుకు నువ్వు వెళ్ళు అని శంకరుడు పార్వతీదేవికి చెప్తారన్నమాట. శంకరుడు చెప్పినట్టుగా పార్వతీదేవి కాత్యాయ మహర్షికి పుట్టి ఎనిమిది రో ఎనిమిది సంవత్సరాలు అతని దగ్గర పెరిగి అతనికి మోక్షం ప్రసాదించి ఆమె తపస్సుకు వెళ్ళిపోతుందన్నమాట. కాత్యాయ మహర్షికి పుట్టడం వల్ల ఆమెకు కాత్యాయని దేవి అని పేరు వచ్చిందనమాట. ఇది ఈ రోజు యొక్క స్టోరీ. అందరికీ నా నవరాత్రి సిరీస్ నచ్చిందని నేను అనుకుంటున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much.